నాకు బాధ ఎక్కడ వస్తుందంటే, హర్ష సాయి గారు కొన్ని చాలా మందికి హెల్ప్ చేశారు. ప్రతి నేను ఇప్పుడు అతను అతను మంచి కోరి మాట్లాడతలేడు. ఎందుకంటే నేను యాజ్ ఎ నేను యూట్యూబర్, అతను యూట్యూబర్, నేను యూట్యూబర్ని కాబట్టి అతని గురించి ఒక రెండు మూడు ముక్కలు మాట్లాడదామని నా ఫస్ట్ టైం నా రూమ్లో నేను ఒక వీడియో స్టార్ట్ చేశా. ఎందుకో చేయాలనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఆయన చాలా అంటే చాలా వీడియోలు చేశాడు. అది కూడా ఒక్కొక్క వీడియోకి ఐదు లక్షలు, ఫ్రీ పెట్రోల్ పంప్ అని అది ఇది ఆయన చాలా పాత వీడియోలు కూడా నేను చూస్తుంటా, ఎప్పటి నుంచో ఫాలో అవుతా అతన్ని. కానీ అలాంటి వ్యక్తి ఇట్లా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి లక్షలు, ఎనభై లక్షలు ఒక్కొక్క వీడియోకి బెట్టింగ్ యాప్ ఏదైతే ఆయన ప్రమోషన్ చేశాడో అలాంటి ఒక వీడియోకి కోటి రూపాయలు తీసుకుంటాడంటే నేను నమ్మలేకపోతున్నా. అతని మీద నాకు చాలా గౌరవం ఉండే, ఇప్పుడు నాకు అది కూడా లేదు. ఉంది అనుకో, యాజ్ ఏ యూట్యూబర్గా నేను అతనికి లైక్ చేస్తాను. ఎందుకంటే నేను క్రియేట్ నేను క్రియేటర్ని, అతను క్రియేటర్ కాబట్టి నేను అతనికి సపోర్ట్ చేస్తాను యూట్యూబర్గా. ఈ బెట్టింగ్ యాప్ అంటే నేను చెయ్యను. నేను అతన్ని ఇప్పుడు నేను చెడు అని చెప్పాను, మంచి అని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు అతను చాలా వీడియోలు చేస్తాడు అని మంచోడు అని అందరు అంటారు. ఇప్పుడు ఏదో ఆయన తప్పు చేశాడు బెట్టింగ్ యాప్ వల్ల, అది బెట్టింగ్ యాప్ చేశాడని ఇప్పుడు అతన్ని మనం చెడు చూడకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి అన్నాడు చెడు మంచి రెండు చేస్తాడు. మనిషి అన్నవాడే చెడు మంచి చేస్తాడు. అలాంటప్పుడు ఇప్పుడు ఆయన ఏదో బెట్టింగ్ యాప్ చేశాడని మళ్ళీ అతని మీద ఇట్లా చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్ అంతే. ఎందుకంటే బేసిక్గా అతను చాలా మందికి హెల్ప్ చేశాడు. అది ఏ ఇట్లా చేశాడో, ఏ మనీతో చేశాడో అది పక్కన పెడితే దీంట్లో వచ్చిన అమౌంట్ దాంట్లో ఖర్చు చేశాడంటే చాలా గ్రేట్. అట్లా ఎవరు చెయ్యరు, నేను కూడా చెయ్యను. నా దగ్గర పది లక్షలు ఉన్నాయనుకో, నా వెనకాల పది మందిని తిప్పుకొని ఏదో ఒకటి చేసుకుంటా వీడియో చేస్తా తప్పించి కానీ ఒకళ్ళకి హెల్ప్ చేయను. ఇది కూడా మీకు నేను ఒక విషయం చెప్తున్నాను, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆఫ్ కెమెరాలో హెల్ప్ చేయండి. మీరు చేత కాదు, ఏ నా కొడుకుకి చేత కాదు. అదేంటంటే ఆన్ కెమెరాలో వంద మందిని పోగేసి హెల్ప్ చేసి వాడికి ఇన్ని లక్షలు ఇచ్చి వాడికి యాభై వేలు ఇచ్చి వీడికి ఇది ఇస్తే జనాలు చూసి అట్రాక్ట్ అవుతారు మీకు. దానివల్ల యూస్ వస్తాయి, దానివల్ల డబ్బులు వస్తాయి, అది తప్పు లేదు. ఎందుకంటే నువ్వు రూపాయి పెట్టి రెండు రూపాయలు సంపాదిస్తున్నావు, డైరెక్ట్ రూపాయి సంపాదిస్తున్నావు, రూపాయి పెట్టి డైరెక్ట్ రూపాయి సంపాదిస్తున్నావు. నువ్వు నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆఫ్ కెమెరా చేసి చూపెట్టు, ఎవ్వరు చేయలేడు. అంతా బిల్డప్ నా కొడుకులే, విన్నారా? అంతా ఎందుకో నాకు కొన్ని బాధలు చెప్పుకోవాలనిపించింది, చెప్పుకుంటున్నా అంతే. నా నాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అరవై వేలు సబ్స్క్రైబర్లు. ఆ ఉద్దేశంతో నేను కూడా ఒక చిన్న వీడియో చేసి పెడదామని అదే కారణంతో వీడియో చేస్తున్నా. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆఫ్ కెమెరాలో ఒక పది లక్షలు ఎవరికైనా పంచండి, ఏ నా కొడుకు పంచడు, జస్ట్ కెమెరాలోనే పంచుతారు. ఎందుకంటే నలుగురు చూడాలి, డప్పులు కొట్టుకోవాలి, అరే వీడు పెద్ద సేవకుడని నలుగురు మాటలు చెప్పాలి, దానివల్లనే చేస్తారు. అంతకు మించి వేరేది ఒకటి అస్సలు చెయ్యరు.
నాకు తెలుసు కదా, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంది, నువ్వు జనాల్లో హెల్ప్ చేయాలనుకుంటే ఆఫ్ కెమెరాలో చేసి చూపెట్టరా, చూపెట్టాలి. ఎందుకంటే నీకు ఆ దమ్ము లేదు కాబట్టి. ఆన్ కెమెరాలు ఏంటంటే నలుగురు చూడాలి, దాన్ని బట్టి వ్యూస్ వస్తాయి, దాన్ని బట్టి డబ్బులు వస్తాయి. ఇది ఒక వ్యాపారం. హర్ష సాయి కూడా చేసేది అదే వ్యాపారం. అయినా కాదు, అప్పుడు భయ్యా సన్నీ యాదవ్, నాన్వేషణ అందరు చేసేది అదే కదా. ఇప్పుడు నాన్వేషణ కొన్ని వందల దేశాలు తిరిగింది కదా, ఆఫ్ కెమెరా తిరుగుమను, అతను ఎవరు కేర్ చేయడు, ఎవ్వడు కూడా దేకడు. ఆన్ కెమెరాలో చూసి బ్లాగ్ చేసి ఎందుకు పెడతాడు? నలుగురు చూడాలి, ఆ చూసే డబ్బులు రావాలి, అదే డబ్బులతోటి ఇంకో దేశం పోతాడు, ఆడ వీడియో చేసి పెడతాడు, ఇంకో దేశం పోతాడు, అదే డబ్బులతోటి. ఆ డబ్బులు ఎవరి? మనవి. మనం చూస్తున్నాం, యూజ్ పెరుగుతుంది, డబ్బులు వస్తున్నాయి. ఇక్కడ ఎవ్వడు మంచోడు కాదు, నాన్వేష మంచోడు కాదు, భయ్యా సన్నీ యాదవ్ మంచి కాదు, ఇంకొకడు మంచి కాడు, ఇంకొకడు మంచి కాడు, హర్ష సాయి మంచి కాదని చెప్పట్లేదు నేను. అతను ఏదో ట్రిక్ వల్ల అతను ఎదిగిండు. ఇప్పుడు అతను ఎదిగిండు, అతను కొన్ని మిలియన్లో వ్యూస్ ఉన్నాయి, అతనికి మిలియన్లో సబ్స్క్రైబర్లు ఉన్నారని అతని మీ అతన్ని టార్గెట్ చేస్తారు వీళ్ళంతా. టార్గెట్ రేపు నాకు ఒక మిలియన్లో వ్యూస్ ఉంటే నన్ను కూడా టార్గెట్ చేస్తారు, ఏదో ఒక చిన్న క్లూ పట్టుకొని. మనిషి అనేవాడు తప్పు చేస్తాడు. నిజంగా నీకు అతని మీద అభిమానం, అతని మీద కోపం లేకపోతే ఆయన కలిసి చెప్పాలి, భయ్ ఇది భయ్ ఇది పరిస్థితి, ఇది పరిస్థితి.